అత్తమ్మ, నేను మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది, వెళ్ళొస్తాను.
ఇవి మొన్న మనం కొన్న నగల్లాగా ఉన్నాయి కదా.
అవునత్తమ్మ, మీరు చేపించినవే.
అయితే మా వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మాత్రం మామూలుగా వెళ్తావు, మీ ఇంట్లో వాళ్ళ ఫంక్షన్కి మాత్రం ఇట్లా బాగా రెడీ అయ్యి వెళ్తావు, ఎందుకని?
అదేం లేదత్తమ్మ, మన దాంట్లో అంటే ఎట్లా ఉండొచ్చు, అదే పుట్టింట్లో నన్ను అత్తగారింట్లో ఎంత బాగా చూసుకుంటున్నారో వాళ్ళకి తెలియాలి కదా, అందుకనే బాగా రెడీ అయ్యి వెళ్తాను.
అవునా, నా కోడలు బంగారం.
అత్తయ్య, నేను ఈ వారం యాభై రూపాయలు సేవ్ చేశానుగా.
నేను రెండు వందలు సేవ్ చేశానే.
అమ్మో,
ఆ సరే, ఇవి రెండు తీసుకెళ్ళి మనకి ఇంటికి ఏదైనా సరిపోయే వస్తువు తీసుకురా. అలాగే నేను ఎక్కువ డబ్బు ఇచ్చాను కాబట్టి నేను ఎక్కువ సార్లు వాడతా, సరేనా?
సరే అత్తయ్య.
సరే.
అత్తయ్య ఇదిగోండి మాప్ స్టిక్ తెచ్చాను. మీరు ఎక్కువ డబ్బులు ఇచ్చారు కాబట్టి మీరు ఎక్కువ సార్లు ఉపయోగించండి, నేను అప్పుడప్పుడు ఉపయోగిస్తాను. ఎప్పుడు చూడండి ఫోను ఫోను ఫోను, కొడుకుని పట్టించుకుందామే కోడల్ని పట్టించుకుందామే, ఏం లే, కాసేపే నా ఫోన్ వదిలిపెట్టచ్చుగా.
వదిలిపెడితే కింద పడి పగిలిపోద్ది. మీ నాన్న తీసిస్తాడా? నా కొడుకే తీసేయాలి.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
అత్తమ్మ కాలు పైకి పెట్టుకోండి. ఇల్లంతా మాప్ పెట్టాను, కాలు కనుక కిందకు పెట్టారంటే నేను అసలు ఒప్పుకునేది లేదు, సరేనా?
సరేనమ్మా.
అమ్మా చచ్చాను దేవుడా. అత్తయ్య రండి, లేపండి అత్తయ్య.
అమ్మో నేరానమ్మా, నువ్వు కాలు కింద పెట్టొద్దన్నావు, నువ్వే నీ మాట నేను ఎప్పుడైనా తప్పానా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
దేవుడు. అత్తమ్మ ఈరోజు ఫ్రైడే కదా, ఏం వండమంటారు?
ఈ రోజు ఏంటమ్మా, రోజు మాకు ఫ్రైలేలే కదా.
అదేం లేదండి, రోజు ఫ్రైలే చేస్తున్నానని. నన్నేం చేయమంటారు, మా ఇంట్లో ఒక్కదాన్ని కదా అని చెప్పి వంట నేర్పించలేదు. పోనీ ఇక్కడికి వచ్చాక మీరు నేర్పిస్తారనుకుంటే వంట బాగా నేర్చుకొని మీ కొడుకుని ఎక్కడ బొట్లో వేసుకుంటానని మీరు నేర్పించలేదు. ఇంకేం చేయమంటారు, రోజు ఫ్రైలే మీకు గతి. అత్తమ్మ నిన్న పక్కింటి వాళ్ళు గొడవ పడుతుంటే వెళ్ళారంటగా, ఏం చెప్పారు వాళ్ళతోటి?
ఏంటే? అవును, భార్యాభర్తలు అన్నాక తగులు సహజము, మీరు ఇద్దరు సర్దుకుపోండి అని చెప్పేసి వచ్చాను.
ఆహా, అందుకే వాళ్ళు బ్యాగులు సర్దుకొని ఎవరి పుట్టింటికి వాళ్ళు వెళ్ళారు.
అలా అర్థమైందా వాళ్ళకి?
నాకు అర్థం కాలేదు సార్.
అత్తమ్మ మీకు ఈ విషయం తెలుసా?
ఏంటి?
నిన్న రాత్రి మీ ఫ్రెండ్ పంకజం కోమాలోకి వెళ్ళిందంట.
అయినా దాని గురించి నాకు చెప్పబాకవే, నాకు దానికి గొడవ అయింది. అయినా వాళ్ళు ఉన్నోళ్ళు గోవాకైనా పోతారు, కోమాకైనా పోతారు.
మీకు అలా అర్థమైందా?
ఆ
సరిపోయింది. నేను షాపింగ్కి వెళ్ళొస్తాను.
ఏంటి ఇదేదో కొత్త చీర లాగుంది, ఎప్పుడు కొన్నావు?
లేదత్తయ్య, నేను పండగకి వెళ్ళాను కదా మా వదిన దగ్గరికి, ఆమె పెట్టించి అత్తయ్య.
అవునా, సరే. ఏంటిది, ఇక్కడే వస్తువులు అక్కడే పెట్టినట్టుంది, ఏంటో పెట్టినట్టుంది ఇది.
ఏంటబ్బా ఏ కవర్ లాగున్నాయి, కొరియర్ లాగున్నాయి. ఏ ఇది చీరలన్నీ కొనుక్కొని మా అమ్మ వాళ్ళు మా అక్క వాళ్ళు తెచ్చారని చెప్తుంది. రాని దీని పని చెప్తా నేను. అరే ఈ చీర నిజంగానే మీరు వదిలిపెట్టిందా?
అత్తయ్య, ఎందుకు అలా అడుగుతున్నారు?
ఇదేంటి కొరియర్ ఎక్కడి నుంచి వచ్చింది?
అది
ఇలాంటి ఎన్నిసార్లు చెప్తున్నా?
కాదత్తయ్య, అవి పక్కింటి అత్తయ్య, మన దగ్గరికి అయిపోయి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
వచ్చాయా? నీ పేరు ఎలా ఉంది దీని మీద అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చింది? అడిగినప్పుడల్లా మా అమ్మ, మా వదిన, మా అన్నయ్య ఇచ్చారని చెప్పి ఇలా చేస్తున్నావు నువ్వు.